Praise lord. దేవుని నామమునికే మహిమ కలుగునగాక. దేవుడు ఈరోజు నీతో ఒక వాగ్దానంతో మాట్లాడనై ఉన్నారు. నీ ప్రార్థనలన్నీ నేను అంగీకరించి ఉన్నానని. రెండో రాజుల గ్రంథంలో నుంచి, రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఐదో వచనంలో నుంచి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నారు. నీ ప్రార్థనలన్నీ నేను అంగీకరించి ఉన్నానని. ఏ స్థితిలోనూ, ఏ పరిస్థితిలోనూ, ఏ అవసరతలతోనూ, ఏ అక్కరలతో ఉండి మనం ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు అంగీకరించి ఉన్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, దేవుని చూచెదరు అంటారు కదా. హృదయం శుద్ధితోనూ, మనసారా పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేక వివేకముతో ఆయన్ని ఆరాధించినప్పుడు మనం చేసే ప్రార్థన ఏది కూడా వ్యర్థముగా పోదు. అందుకే దేవుడు ఈ సమయం నీతో మాట్లాడుచున్నాడు. ఏ పరిస్థితిలో ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ బలహీన స్థితిలో ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ అనారోగ్య పరిస్థితిలో ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ అక్కర్ల కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ అవసరతల కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు, దేవుడు నీతోనూ మాట్లాడుచున్నాడు. నీ ప్రార్థన అంతా నేను ఆలకించి ఉన్నాను, అంగీకరించి ఉన్నానని. కానీ నీవు మాత్రము దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించాలంటే నీ పూర్ణ మనసుతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ ఆయన సన్నిధిలో ఆయన ఆనుకుని నువ్వు ప్రార్థిస్తే నువ్వు చేసిన ప్రతి ప్రార్థన కూడా ఆయన ఆలకించి నీ ప్రతి అక్కర తీర్చబోయి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమున్న దేవా, నిత్యుడవు తండ్రి, బలమైన దేవా, నీకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తున్నాం. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కృపచేత మమ్మల్ని నింపుచున్నవాడా, ఈ సమయం మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నీ ప్రార్థనలన్నీ నేను అంగీకరించి ఉన్నాను. ఏ బిడ్డ ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉండి నీకు ప్రార్థిస్తున్నారో తండ్రి, ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి. ప్రతి ప్రార్థన సన్నిధి చేసుకుని ప్రతిఫలాన్ని కలగచేయండి. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడివి నాయన. ఏ బిడ్డ ఏ కృంగిన సమయంలో నీకు ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రార్థన విషయంలో నీ కృప దయచేయమని, ప్రతి బిడ్డను దీవించి ఆశ్రయించి క్షేమాన్ని కలగచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.